Hi అందరికీ నమస్కారం. జాక్ కొంచెం క్రాక్. ఏంటి కొంచెం క్రాక్ అంటున్నాను? అదే కదా మనకు కావాల్సింది. సాఫీగా, స్మూత్గా, ప్రశాంతంగా ఉంటే మనకి హ్యాపీనెస్ వస్తుందా చెప్పండి? క్రేజీగా, మ్యాడ్నెస్ ఎక్కువగా ఉండి, సో బోలెడంత హిలేరియస్గా ఉంటే సూపర్గా ఉంటుంది కదా. అందుకనే పక్కా పైసా వసూలు చేయడానికి జాక్ అన్న సినిమా ఏప్రిల్ 10th మన ముందుకు వచ్చేస్తుంది. అయితే ఇంట్రోలో నా ఫేస్ చూపించడం కంటే ఇంటర్వ్యూలో వాళ్ళ ఫేస్ చూస్తే మీరు హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి ఎక్కువ ల్యాక్ చేయకుండా డైరెక్ట్ ఆ ఫ్రేమ్లోకి వెళ్దాం. Hello, hi.
Hi hi, how you?
నేను బాగున్నాను because నాకు ట్రైలర్ తర్వాత ఇదే ఇంటర్వ్యూ, మీకు మాత్రం బ్యాక్ టు బ్యాక్ కాబట్టి మీరు ఎలా ఉన్నారో చెప్పాలి.
పర్లేదండి, మీ అంత కాదు కానీ నేను పర్లేదు, బాగానే ఉన్నాను.
పర్వాలేదు, కొంచెం బాగానే ఉన్నారు.
పర్లేదు.
చెప్పిందే చెప్పి
చెప్పింది.
కొంచెం అసలు బేసికలీ సినిమా చేసినప్పుడు అలసిపోతారా, ప్రమోషన్ చేసినప్పుడు అలసిపోతారా?
ప్రమోషన్ చేసినప్పుడే అలసిపోతాను.
ప్రమోషన్ చేసినప్పుడు అలసిపోతూ ఉంటారు. ఆ అలసట కనిపించకుండా మనం ఏదైనా చేయాలి. మధ్య మధ్యలో మీ ట్రైలర్ చూడాల్సింది, మీ అలసట అంతా పోయేది కదా.
అంటే నేను ఆల్రెడీ 300 సార్లు చూశానండి.
ఓకే, బట్ నేను కూడా ఆల్మోస్ట్ పొద్దున్న నుంచి ఇప్పటి వరకు 30 సార్లు చూసినట్టు అయిందండి.
అవును, మీరు నాకు లాంచ్లో, ఈవెంట్ లాంచ్ దగ్గర కూడా మీరు చెప్తున్నారు నాకు.
కరెక్ట్. అంటే బేసికలీ సినిమాలో జనరల్లీ మనకి మధ్య మధ్యలో నవ్వొస్తేనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వచ్చేసే బయటకు వచ్చేసే సోల్స్ మనవి. అలాంటిది ఒక చిన్న ట్రైలర్లో ఫోన్లో చూస్తున్నా నో అంత హ్యాపీనెస్ కలిగించిందనమాట. అన్ని డైలాగ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఆ డైలాగ్స్ అన్నీ ఆల్రెడీ మీమ్స్ రూపంలో బయటకు వస్తూనే ఉన్నాయి. సో ఫర్ you like ఇది మీకు సంబంధించిందే జరుగుతుందా, లేకపోతే మీరు భాస్కర్ గారు కూర్చొని డిసైడ్ చేసింది ఉంటుందా?
100% ఇద్దరం కలిసి కదండి.
ఓకే,
ఎందుకంటే మీరు చూసిన డైలాగ్స్ అన్నీ కూడా ఆయన రాసిన స్టోరీలో నుంచి వచ్చాయి కదా, ర్యాండమ్గా జోక్స్ కావు అవి.
రైట్.
సో ఆయన రాసిన స్టోరీలో నుంచి వచ్చాయి అవన్నీ. సో డెఫినెట్లీ టుగెదర్
ఇప్పుడు సిద్ధుతో లైక్ ఫస్ట్ డే 1 ఓం పెట్టినప్పటి నుంచి ట్రావెల్ అయితే ఒక రకంగా ఆ సినిమాకి ఆ డైరెక్టర్కి ప్లస్ అంటారా?
అది వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది.
బట్ భాస్కర్ గారు అయితే Q&Aలో అదే చెప్పడం జరిగింది, it's like first నుంచి ట్రావెల్ అయితే అది ఇంకా చాలా ప్లస్.
యా, అంటే that is because we both understood what we're expecting out of each other and నాకేం కావాలి ఆయనకేం కావాలి అని అర్థం చేసేసుకున్నాం. చేసుకుని మేము ఒక మిడిల్ గ్రౌండ్కి వచ్చాం కాబట్టి మాకు చాలా హ్యాపీగానే ఉంటుంది.
రైట్, మాకే చాలా హ్యాపీగా ఉందండి.
మాకి చాలా హ్యాపీగా ఉంది.
యా, అండ్ మాకే ఇంకా హ్యాపీగా ఉండడానికి రీజన్ ఏంటంటే మీకే కాంబినేషన్, ఎస్పెషల్లీ మీకే కెమిస్ట్రీ.
ఉన్నాయి.
యా, మీకే బ్యూటిఫుల్ ఐస్ సూపర్గా ఎక్స్ప్రెస్ చేస్తున్నాయి అనమాట. బేబీలో ఆల్రెడీ we saw, but దీంట్లో ఎంటైర్లీ డిఫరెంట్ వేలో మేము చూస్తున్నాము. And tell about your chemistry, నేను ఎట్లా వర్కౌట్ అయింది? కొంచెం ఫస్ట్ భయం వేసిందా? భయంతో కూడుకున్న గౌరవంతో కూడుకున్న పర్ఫెక్షన్ వచ్చేసిందా? What exactly happen?
మీరు కరెక్ట్ ఇట్లా నాకు మీ క్వశ్చన్కి ఆన్సర్ అదే మీరు చెప్తుంది.
ఓకే, ఆన్సర్ కూడా నేనే చెప్పేసిన క్వశ్చన్తో పాటు.
యా,
ఎట్లా ఎట్లా అవుతుంది అసలు?
శుక్రియా, మీరు బ్యూటిఫుల్ ఐస్ అన్నారు కదా.
యా, నిజంగానే బ్యూటిఫుల్ ఐస్ అండి.
Thank
so ఐస్తో ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేసే రోల్ అనిపించింది నాకు ఇది.
you.
Expressions ఎక్కువ ఉన్నాయి అనిపించింది, డైలాగ్స్ అక్కడ, ఎక్స్ప్రెషన్స్ ఇక్కడ, you know super fantastic అనిపించింది. అండ్ ఫర్ you like ఆ first day first shot you know సిద్ధు గారితో గుర్తుందా? ఎలా ఉండింది, ఏంటి ఆ ఎక్స్పీరియన్స్?
నాకు ఇప్పుడైతే నాకు లాస్ట్ డే ఆఫ్ షూటే నాకు గుర్తుంది.
ఓకే,
ఇంకా I think అదే గుర్తుంటుంది నాకు. ఫస్ట్ నేను ఫుల్ డే నవ్వుకున్నాను నేను, అంత ఫన్ ఉండే నాకు ఆ రోజు సెట్లో.
ఏం జరిగింది?
It was crazy. నేను డే అంటే డే వన్ నుంచి అంతా మాకు ఫన్ ఉంది.
ఓకే,
ఎవ్రీ డే ఇంకేదో ఒక ఏదో ఇంప్రూవైజేషన్ చేస్తారు ఆయన, ఇంకేదో దానికి నేను నవ్వుతూనే ఉంటాను, అలా ఏదో నడుస్తూనే ఉంటుంది. But last day was the best day.
అదేంటండి, ఎలాగో సినిమా అయిపోయింది కదా, ఇప్పుడు నవ్వించి నవ్వించి పంపించాలనుకున్నారా చేసిన యాక్టర్స్ని కూడా?
అలా కాదండి, బేసిక్గా తనతో చేయాల్సిన పోర్షన్ అంతా కూడా ఆ రోజు 1-2 డేస్లో షూట్ చేసాం తను.
ఓకే,
ఎందుకంటే ఆ లొకేషన్ ఒక లొకేషన్లో తీయాలి అదంతా, అప్పుడే దొరికేసరికి తనతో చేయాల్సిన పోర్షన్ అంతా కూడా అప్పుడే తీసాం.
రైట్.
సో ఒకే రోజు ఒక 5-6 కామెడీ సీన్లు తీసేసరికి తను, మేము ఆల్రెడీ నాకు తెలుసు, భాస్కర్ గారు నాకు ఆల్రెడీ చెప్పారు, బట్ తనకు తెలియదు. సో సడన్గా ఒకే రోజు 5-6 సీన్లు చేసేసరికి తను what is this wow అని ఫీల్ ఎంత,
ఎట్లా ఎట్లది?
what is this wow అని.
వావ్.
ఓకే, కొంచెం కష్టంగా ఉంది మీరు కాబట్టి తొందరగా పిక్ చేయగలిగారు అనమాట. బట్ మీ మాడ్యులేషన్స్, మీ డైలాగ్ డెలివరీ అంటే దానికి ఒక యూనిక్నెస్ ఉంది అండ్ సీరియస్లీ సూపర్గా అనిపిస్తుంది అనమాట.
Thank you అండి, thank you, thank you, thank you.
Generally నేను ఎప్పుడైతే బయట కూడా మిమ్మల్ని చూసానో, అంటే వేదికల మీద I mean to say, so అలానే చాలా రియలిస్టిక్గా సినిమాల్లో చూస్తున్నట్టే అనిపిస్తూ ఉంటుంది. This like అందుకనే మేబీ మిమ్మల్ని క్వశ్చన్ అడిగారేమో, జాక్కి టిల్లుకి ఏమన్నా సిమిలారిటీస్ ఉన్నాయా అని. దాన్ని ఏమంటారు? రియలిస్టిక్గా రియల్గా చూస్తే?
అంటే సిమిలారిటీస్ అయితే లేవండి to be very honest, but <clears throat> energy levels ఒకటే, క్యారెక్టర్ ఎనర్జీ లెవెల్ ఒకటే.
Correct, yeah, got
మీకు క్వర్కినెస్ కానీ ఒక అంటే తనకెంత సాలిడ్ వైబ్ ఉంటుందో టిల్లుకి, జాక్ కూడా అంతే సాలిడ్ వైబ్ ఉంటుంది. బట్ జాక్ చాలా మెచ్యూర్ క్యారెక్టర్, టిల్లు కొంచెం ఎడ్డోడు, జాక్ కొంచెం మెచ్యూరిటీ ఉన్న క్యారెక్టర్ అనమాట.
right.
ఎందుకంటే తను ఫస్ట్ నుంచి ఒక గోల్, ఒక క్లారిటీ, నేను ఇలాగే ఉంటాను, నేను ఇదే చేయాలనుకుంటున్నాను, ఇదే చేస్తాను, ఎవరు వద్దనుకున్నా కాదనుకున్నా ఇదే చేస్తాను అని. ఇప్పుడు జాక్ని పిలిచి ఎవరైనా నేను ఇట్లా ఒకళ్ళని చంపేశాను నువ్వు పాతి పెడతావని అడిగాడు అనుకోండి, వాడు పక్కకి వెళ్ళమ్మా అంటాడు. జాక్ టిల్లులాగా వాడు ఒప్పేసుకోడు.
Right.
Jack ఏంటంటే అక్క నమస్తే అని పక్కకు వచ్చేస్తాడు. టిల్లు లాగా దొరికిపోడు. టిల్లు స్ట్రెస్ తీసుకుంటాడు, జాక్ స్ట్రెస్ ఇస్తాడు.
Oh, సో చాలా డిఫరెన్స్ ఉందన్నమాట అయితే మీరు చెప్పిన విధానం బట్టి అర్థమవుతూనే ఉంది.
Absolutely, absolutely, yeah, absolutely,
yeah, but especially టిల్లుకి మీరు ఇందాక చెప్పినట్టు ఒక లవ్ కాన్ఫ్లిక్ట్, దాని మధ్య జరుగుతున్న హిలేరియస్ situations అంతే.
correct, correct, correct,
but here like ఒక లవ్తో పాటు ఒక ఫ్యామిలీ ఎమోషన్తో పాటు ఫ్యామిలీ మధ్యలో అంటే ఫాదర్ అండ్ సన్ మధ్యలో బాండింగ్తో పాటు సమ్ ఏదో బిగ్ ఇష్యూ ఒకటి, terrorist something ఈ issue దేశాన్ని గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది.
correct, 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 correct.
దీంట్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
Yeah, solid 3 action sequences ఉంటాయి సినిమాలో, 3 to 4 ఉంటాయి.
Okay okay,
so Big big sequences అన్నమాట.
Right. For you like expectations ఇంత హై ఉన్నప్పుడు basically you are finest actor అని చెప్పాలి. గుంటూరు టాకీస్ నుంచి I was like keep on following you, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. But టిల్లులో recognition like over night అంటారు కదా, అలా జనరల్లీ అంటారు, బట్ దాని వెనకాల చాలా స్ట్రగుల్ ఉండింది.
Thank you, thank you.
I know that, and everybody ఇండస్ట్రీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు. ఫర్ you like ఆ స్టార్డమ్ నుంచి స్టార్ బాయ్ సిద్ధు అంటున్నప్పుడు సో ఆ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉన్నాయి షోల్డర్స్ మీద, and how you take it?
అదేనండి, ఇంకా నెక్స్ట్ సినిమా నుంచి రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది and you have to make sure that ప్రతి ఫిల్మ్ అట్లీస్ట్ ఒక మినిమం స్టాండర్డ్ ఫిల్మ్ అయి ఉండాలి, మినిమం డెలివర్ చేయాలి cinema.
Right, that's it.
So
So for you, మీకు లిటరల్లీ చాలామంది అంటారు తను అదృష్టవంతురాలు కూడా అంటారు టాలెంట్తో పాటు. బేసిక్గా ఫస్ట్ ఫిలిం లైక్ ఒక రేంజ్లో హిట్ చేయడం అనేది క్రేజీనెస్ అది. సో ఫర్ you ఎలా అనిపించింది ఆ రోజు అంత బిగ్గెస్ట్ టాక్ వచ్చినప్పుడు?
యాక్చువల్లీ ట్రూ, నేను లక్కీ కూడా, కానీ అట్ the same time మీరు అన్నట్టే ఒక డేలో వచ్చింది కాదు అది. నాకు 8 years పట్టింది బేబీ వరకు రావడానికి. But it's beautiful feeling.
But nobody talk about like previously ఏం జరిగిందనేది తెలియకుండా ఫస్ట్ మీరు లీడ్ చేసింది ఇది కాబట్టి everybody giving.
Correct. But తెలుసు కొందరికి నేను యూట్యూబర్గా ఉన్నాను, ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నాను, then character ఆర్టిస్ట్గా ఉన్నాను అని చెప్పి.
Right
ఆ 8 yearsలో ఇవన్నీ నడిచినాయి. After that Baby.
right. Basic common question నాకు తెలిసి అందరూ అడిగేది ఏంటి అంటే సక్సెస్లో ఉన్నప్పుడు సక్సెస్ఫుల్ టీమ్ని చూస్ చేయడం జరుగుతుంది, సక్సెస్ఫుల్ డైరెక్టర్తో వర్క్ చేయడం జరుగుతుంది అంటారు. బట్ గ్యాప్ ఇచ్చారు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ తర్వాత భాస్కర్ గారు గ్యాప్ ఇవ్వడం జరిగింది. When like Bhaskar గారు ఈ స్క్రిప్ట్తో వచ్చినప్పుడు what was your reaction on it first, and ఇలాంటి క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ ఇలాంటివన్నీ చూడడం జరిగింది?
అదేం లేదండి. అంటే నేను క్యాలిక్యులేషన్స్, ఈక్వేషన్స్ లేకపోతే <clears throat> నార్మల్గా వేసి లెక్కలు వేసుకుని ఉంటే నేను ఇవాళ ఇంకా ఇంట్లోనే కూర్చుని ఉండేవాడిని. అంటే right actor should not write or actor రైటింగ్లోకి ఎందుకు వస్తున్నాడు, లేకపోతే మేకింగ్లోకి ఎందుకు వస్తున్నాడు అని క్వశ్చన్స్ చాలా అడిగేవాళ్ళు స్టార్టింగ్లో, before Krishna and his Leela and all of that. But ఒకవేళ if I had given in to that myth or ఏమంటారు ఆ నోషన్కి నేను సరెండర్ అయిపోయి ఉంటే ఇంకా జస్ట్ వెయిటింగ్లోనే అలా ఉండేవాళ్ళం మనం. So I generally don't have any calculation or any game అండి. నేను జస్ట్ నాకు ఏదన్నా ఎవరైనా చెప్పినప్పుడు నాకు నచ్చితే నేను ఒప్పేసుకుంటాను. సో నాకు భాస్కర్ గారు కథ చెప్పిన రోజు డే వన్ నాకు I felt that it's a very cool film to make.
Right.
Right, so I was like let's do it.
Actor కూడా ఒక క్యారెక్టర్కి ఒక సినిమాకి సరెండర్ అవ్వాలి. జనరల్లీ మీ డైలాగ్ ఉంటుంది, నీకు కంప్లీట్గా సరెండర్ అయిపోయారు అది అన్నట్టు. సో జాక్లో అలా సరెండర్ అయిపోవడానికి ఆ యూఎస్బి ఏమనుకుంటున్నారు మిమ్మల్ని ఫస్ట్ లైక్?
అవునవును, అదే ఆయన రాసిన క్యారెక్టరైజేషన్ అండి. డే వన్ నుంచి నాకు ఆయన రాసిన క్యారెక్టరే నాకు ఇంట్రెస్ట్ జనరేట్ చేసింది. ఫస్ట్ నుంచే నాకు ఓకే ఈ క్యారెక్టర్ మనం చెప్పాలి, the story ఈ క్యారెక్టరైజేషన్ తోటి మనం చెప్పాలి అని అనిపించింది.
Right,
సో బేసిక్గా మీకు ఏంటంటే ఫోర్ ఫ్రంట్లో ఆయన డిజైన్ చేసిన క్యారెక్టర్ ఉంటుంది, వెనకాల చాలా స్టోరీ జరుగుతుంటుంది. సో మనం జాక్ త్రూ చూస్తాం ఆ సినిమా మొత్తాన్ని.
సో ఆయన క్యారెక్టర్ అండి from day one.
Okay, so ఆ ఎనర్జీని మొత్తం అంతా తీసుకొచ్చేది చాలా రేసీగా ఉంది యాక్చువల్లీ.
Fully, full full, yeah.
Trailer కూడా ఎక్కడ గ్యాప్ ఇవ్వట్లేదు. మీరు అంటారు గ్యాప్ ఇస్తే మ్యాప్ వేసేసుకుంటారని, సో ఎవరికి ఆ మ్యాప్ వేసుకునే ఛాన్స్ ఇవ్వలేదు మీరు.
<laughs> ఇవ్వలేదు.
బేసిక్గా మ్యాప్ చేసేస్తానుంది, బట్ మేము మ్యాప్ చేసే అంత గ్యాప్ ఇవ్వట్లేదు మీరు.
గ్యాప్ ఇస్తే మ్యాప్ చేసేస్తా అన్నాడు. Yeah.
ట్రైలర్లో బ్యాక్ టు బ్యాక్ డైలాగులు పడుతూనే ఉన్నాయి, కనెక్ట్ ఎక్కడ పోవట్లేదు అనమాట బేసిక్గా. So and for you like దీంట్లో వేరియేషన్స్ ఉన్నాయి, 2 రోల్స్ ఉన్నాయి, 2 షేడ్స్ ఉన్నాయి అని చెప్పారు. అది 2 డిఫరెంట్ రోల్సా లేకపోతే 2 షేడ్సా, what exactly?
Shades.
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 ఒక క్యారెక్టర్లో 2 షేడ్స్.
Yeah.
Yeah.
Yeah, so 2 shades. And ఇంకోటి Q&Aలో సిద్ధు గారు చెప్పడం జరిగింది, చాలా మెయిన్ తన చుట్టూనే కథంతా జరుగుతుంది అని చెప్పి.
కథలో ఒక ఇంపార్టెంట్ పార్ట్ నాది.
ఇంపార్టెంట్ పార్టా లేకపోతే క్యారెక్టర్స్ are like మీ వైపు?
అంటే మెయిన్గా ఈ స్టోరీలో ఏంటంటే మూడు మేజర్ క్యారెక్టర్స్ అండి.
One is yours.
నేను, Vaishnavi, Prakash Raj గారు.
Okay
మా ముగ్గురు మధ్యలో జరిగే కదండి ఇది fully.
okay
Of course there is one villain and everything, that is fine. But మెయిన్గా ఏంటంటే అండ్ నరేష్ గారు ఆల్సో.
right,
so అలాగా తను ఏంటంటే మేజర్ స్టోరీలో తన character is a big big part of the story. తన క్యారెక్టర్ లేకపోతే స్టోరీ లేదు.
okay ఓకే.
సో అలాగా I think కాదు, absolutely not.
So just వచ్చి వెళ్ళడం కాకుండా తంది కూడా వెరీ మెయిన్ ప్లాట్లో తంది కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది.
Yeah, fully fully fully.
Yeah, so of course ఇన్ఫ్లుయెన్సర్గా చేయడం ఇదంతా ఓకే. బిగ్ స్క్రీన్ మీద ఇంత పెద్ద పెద్ద యాక్టర్స్, Prakash Raj గారు, నరేష్ విజయ్ కృష్ణ గారు, ఇలా బిగ్ బిగ్ యాక్టర్స్ ఉన్నారు. సో చేసేటప్పుడు ఛాలెంజెస్ ఏమన్నా వస్తాయా వైష్ణవి?
ఛాలెంజెస్ అది నేను కూడా అనుకున్నా ఛాలెంజెస్ వస్తాయేమో, ఎట్లా ఉంటుంది సెట్ పైన ఏంటి అని. బట్ నో, చాలా స్మూత్గా వెళ్ళిపోయింది. నేనే మనసులో నా హెడ్లో ఎక్కువ అనుకున్నా.
తింటూ తింటూ తీసేసాను సినిమా మొత్తం.
ఒక భాస్కర్ గారు చెప్తున్నారు కదా, ఒక ఎక్స్ప్రెషన్ కళ్ళతో ఇవ్వాలి అంటే నన్ను చూడండి అని వెళ్ళి ఇచ్చేసి వచ్చారంటగా మీరు.
ఆ రోజు డైలాగ్స్ ఏం లేవు అమ్మ, ఇవాళ నీకు డైలాగ్స్ ఏం లేవు, ఓన్లీ నీ ఎక్స్ప్రెషన్ ఉందంటే, చాలా సార్ ఎక్స్ప్రెషన్ ఉంది కదా మనం కళ్ళతో ఇచ్చేద్దాం అని అలా మేము మాట్లాడుకున్నాం అంతే. So that you saying.
Okay, and the best thing ఏంటంటే ఫస్ట్ మీ Q&As చాలా హిలేరియస్ ఉంటాయి. మీకు మైక్ ఇవ్వగానే చాలా అద్భుతంగా అనిపిస్తుంది అనమాట. ఇన్ఫ్యాక్ట్ జనరల్లీ పక్కన కూర్చుంటూ ఉంటాం కదా, బట్ సిద్ధు గారు మాట్లాడుతున్నారంటే కాన్సన్ట్రేషన్ మీ వైపు. ఎక్కడున్న సర్కిల్లో I think మీరుంటే సరిపోతుందేమో అనుకుంటున్నాను సిద్ధు నేనైతే. That's amazing. And one more thing you mention on Q&Aలో, Telugu అమ్మాయితో చేస్తే యాక్షన్ రియాక్షన్ అంటారు కదా, ఆ కంఫర్ట్తో ఇంకొంచెం you know better దీనికి ఎలివేట్.
elevate అయ్యి సీన్స్ అన్నీ కూడా definitely.
Yeah, for you చైతన్యలో, వైష్ణవి చైతన్యలో ఆ బెస్ట్ థింగ్ ఏంటంటారు? What you noticed ఒక గుడ్ యాక్ట్రెస్లో ఉండాల్సిన thing?
That she's a good actress.
Good actors అవ్వడానికి సంథింగ్ ఏదో క్వాలిఫికేషన్, డిగ్రీ, PG ఇలాంటివి ఉండవా?
I don't know అండి. I feel that మేము ఒక్కసారి సీన్ అనుకుంటే మాకు 1-2 టేక్స్ కంటే ఎక్కువ అవ్వదు.
ఓకే okay, for you like
అంతే. Only trouble I faced is అప్పుడప్పుడు నేను ఏదైనా మాట్లాడితే నవ్వేసి డైలాగ్ మర్చిపోతుంటుంది, అదొకటే.
ఓకే,
మర్చిపోయిన వెంటనే ఐదర్ కొడుతుంది నన్ను, తను ఒకటి తనే కొట్టేస్తుంది, లేకపోతే తనే sorry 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 అనేస్తుంది.
డే
చాలా మందికి ఆ అలవాటు ఉంటుంది, పక్క వాళ్ళని ఒకటి.
ఎందుకంటే ఇట్లా సీన్ జరుగుతున్నప్పుడు అది మధ్యలో కట్టింది అనుకోండి, నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ సడన్ మారిపోతుంది. నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చాలా ఫాస్ట్గా మారిపోతుంది.
ఓకే,
నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఏమైంది అని, ఏదో ఫ్లోలో ఉన్నాం కదా అని sorry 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 అని అంటది.
క్యూట్. బట్ మీకు అంటే మాకు అంత ఒక రేంజ్లో నవ్వొస్తుంటుంది మీరు ఏ డైలాగ్ చెప్పినా. ఫర్ you like చెప్పగానే మీకంటూ మీరు ఎంటర్టైన్.
నేను ముందే ఫస్ట్ నవ్వేసుకుంటాను. నేను ఫస్ట్ అనేసుకుని అట్లా నవ్వుకుంటూ తిరుగుతుంటా లొకేషన్లో.
ఆహా, ఇది టెక్నిక్.
నేను ఫస్ట్ ర్యాండమ్గా లొకేషన్లో నవ్వుకుంటూ తిరుగుతుంటాను,
అలా స్క్రిప్ట్ చూస్తున్నప్పుడు అలా ఫాస్ట్ నవ్వేసుకుంటాను.
నవ్వేసుకుంటుంటాను నేనే లోపల లోపల నవ్వుతే అప్పుడు తర్వాత ఇప్పుడు ఏంటంటే అని అలా ఇంప్రొవైజ్ చేసి నువ్వు ఇట్లా అంటే నేను ఇట్లా అంటానని అప్పుడే నవ్వేసుకుంటాను 2-3 సార్లు.
ఓకే ఓకే
తను ఇంకా షార్ట్లు కూడా నవ్వుతుంటుంది.
ఓకే, మరి దాని ఇంపాక్ట్ అలా ఉంటుంది, మీ మాడ్యులేషన్ ఆ రేంజ్లో ఉంటుంది. కొంచెం కష్టం బేసిక్గా ఆపుకోవడం, యాక్టర్స్ కూడా అంతే. యా,
నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే తను నవ్వుతుందంటే ఏదో కరెక్ట్గానే ఉందని, అది హ్యూమర్ వర్కౌట్ అవుతుందని.
రైట్. సో ఒక యాక్టర్, ఇందాకే చెప్పాను, ఒక యాక్టర్లో ఉండాల్సిన గుడ్ క్వాలిటీ అలా స్క్రిప్ట్ జడ్జింగ్ అనేది ఒకటి ఉంటుంది కదా డెఫినెట్గా, you know this is works, this is not works. So అలాంటి దాంట్లో చూస్తే ఫర్ you like ఏది వర్క్స్ అనుకుంటున్నారు, ఏది కాదనుకుంటున్నారు? ఎందుకంటే టిల్లు ఆల్సో వర్క్స్ లైక్ హ్యూమర్తో ఎక్కువ. ఇప్పుడు జాక్లో కూడా ట్రైలర్ చూస్తే మోస్ట్ ఆఫ్ the part ఆ హ్యూమర్ థింగ్ ఉండింది. ఫర్ you you know
అర్థం కాదు. అంటే నాకు ఒక స్క్రిప్ట్ ఏదైనా చెప్తే దాన్ని బట్టి అన్ని జానర్లు వర్క్ అవుతాయండి.
అంటే ఏ జోనరా వర్క్ అవుతుంది అని మీరు అనుకుంటున్నారు ఫర్ you ఎస్పెషల్లీ సిద్ధుకి?
అదేం లేదండి, అన్ని జానర్లు వర్క్ అవుతాయండి. మీరు హారర్ ఫిల్మ్ చూసినా వర్కౌట్ అవుతుంది నాతో.
రైట్,
ఆ సినిమా కరెక్ట్గా ఉండాలి, ఆ క్యారెక్టరైజేషన్ కరెక్ట్గా ఉండాలి.
ఓకే,
ఈ జాన్రా అంటే బేసిక్గా హ్యూమర్ నా మీద చాలా గట్టిగా వర్కౌట్ అవుతుందని నాకు అందరు చెప్పడం.
రైట్.
కానీ అందుకని అన్ని హ్యూమరేజీ అన్ని హ్యూమరేజీ అంటూ ఉంటారు.
బట్ అది కూడా ఒక ప్రాబ్లం కదా, అదే ట్రాక్లో వెళ్తూ ఉంటుంది మళ్ళీ బేసికలీ మీ దగ్గరకు వచ్చే.
అదే అంతే కదా, అదే కదా. ఒక పాయింట్ తర్వాత ఇంకా సీరియస్గా తీసుకోరు.
రైట్
అదే ఫిల్మ్స్ చేస్తుంటే రిడండెన్సీ వచ్చేస్తుంది.
రైట్. అండ్ దీనికి ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారండి. బడ్జెట్ ఎక్కువ ఉండడం వల్ల అలా వచ్చిందా, లేకపోతే వేరే వాళ్ళ డేట్స్ అడ్జస్ట్ కాకపోవడం?
యా, లేదు, ముగ్గురిని పెట్టుకుంటే బడ్జెట్ తక్కువ అవుతుందండి యాక్చువల్లీ.
అలా ఎలా ముగ్గురు ఉంటే బడ్జెట్ ఎక్కువ అవ్వాలి కదా లెక్క ప్రకారం.
అట్లా కాదు కదా, మీరు ఇప్పుడు ఏమంటారు, ముగ్గురిని మార్చి మార్చి మ్యూజిక్ డైరెక్టర్స్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది పిక్ చేసుకోవడానికి.
ఓకే,
సో మనకేంటంటే అప్కమింగ్ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్స్ వాళ్ళందరూ ఎవరైనా అంటే మనం ముగ్గురు నలుగురిని పిక్ చేసుకోవచ్చు. బట్ అదే మీరు టాప్ మ్యూజిక్ డైరెక్టర్లను ముగ్గురిని పిక్ చేసుకోలేరు. సో బడ్జెట్స్ కూడా వేరీ అవుతాయి కదా. అప్కమింగ్ యంగ్ మ్యూజిక్ డైరెక్టర్స్కి తక్కువ ఉంటుంది బడ్జెట్, టాప్ మ్యూజిక్ డైరెక్టర్స్కి ఏంటంటే ఎక్కువ ఉంటుంది.
యా.
యా, చీచి అలా అని చెప్పి ఖర్చు తగ్గించడానికి చేసిన పని ఏం కాదండి ఇది.
ఓ, ఈ విషయం మాకు తెలియదు. మేము యాక్చువల్లీ ముగ్గురు పేరు నేను అనుకోవట్లేదు.
మీరు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ కూడా శామ్ సిఎస్ వాళ్ళందరూ చేస్తున్నారు, అందరూ టాప్ టెక్నీషియన్లే, అలా అని కాదు.
రైట్.
బట్ ఈ సినిమాకి ఏంటంటే అలాగ మాకు కుదిరింది అంతే, అలా అనుకుని ఫస్ట్ నుంచి వెళ్ళాం మేము.
పైగా ఎస్విసిసి బడ్జెట్ తక్కువ చేసే బ్యానర్ కూడా కాదు, it's like ప్రసాద్ గారు హ్యాపీగా ప్రశాంతంగా ఎంత కావాలి?
కాదు. Yeah, దాని గురి అదేం లేదు, చాలా లావిష్గా తీసాం సినిమా మేము, కానీ దాని గురించి అని ఏం చేయలేదు. అది జస్ట్ అట్లా ప్రతి సినిమాకు ఒక కుదురుతుంది, అట్లా కుదిరింది అంతే.
రైట్. సో సినిమా గురించి ఎలాగో మీరు అదర్ ఇంటర్వ్యూస్లో కూడా మాట్లాడుతూ ఉంటారు వేరే టెక్నీషియన్స్ గురించి.
కరెక్ట్.
I have a few questions అనమాట, ర్యాపిడ్ ఫైర్ లాగా. సో ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఆన్సర్ చేయాలని కోరుకుంటున్నాను.
ఓయమ్మ చెప్పండి.
సో ఇద్దరికి అటు ఇటు కాపీ, సమ్ టైమ్స్ కాపీ చేస్తూ ఉంటాం ప్రశ్నని. ఓకే, బిగ్గెస్ట్ వీక్నెస్ సిద్ధులో అంటే ఏం చెప్తారు?
Over honesty.
Over honest. Okay, జాక్లో?
Jack don't have any weakness.
No weaknesses. Oh, అంత strong. Okay, nice. For you Vaishnavi?
సిద్ధులో కాదు, వైష్ణవిలో వీక్నెస్.
Weakness వైష్ణవిలో? సిద్ధు, ఓ సిద్ధులో వీక్నెస్ చెప్పండి, మీకు తెలుసా?
No weakness.
No weakness. Okay, వైష్ణవిలో?
నాకు ఏదైనా తెలియని విషయంకి నేను ఎక్కువ టెన్షన్, ఇప్పుడు ఏదైనా విషయం తెలియదు అని అంటే దాని గురించి మనం ఎక్కువ టెన్షన్ పడుతుంటాం కదా.
రైట్
యా, నాకు చాలా విషయాలు తెలియవని నేను అనుకుంటాను. సో ఆ స్పేస్లో నేను కొంచెం వెళ్తాను.
right right.
Yeah, I hope I framed it right.
Yeah, ఇంకొకటి నాకు ఇంకొకటి ఏమర్థమవుతుందంటే, ఎవరైనా ఏమన్నా అనుకుంటారని మీరు లోపల్లో ఉన్న Vaishnavi Chaitanya ఏమన్నా దాస్తూ ఉంటారా మధ్యలో, ఆన్సర్ బయటకు రాకుండా?
నేను మా ఇంట్లో ఉన్నప్పుడు లే ఇట్లా
కెమెరాలు పెట్టినప్పుడు మాత్రం ఇస్తా, అది కనిపిస్తూ ఉంటుంది Vaishnavi actually. So what makes you angry?
Dishonesty.
Dishonest. Okay, for you?
I think same.
So in these days, like ఈ మధ్య కాలంలో మిమ్మల్ని బాగా ఎక్సైట్ చేస్తున్నది ఏంటి?
నా రైటింగ్ ప్రాసెస్ అండి. నేను ఒక 2-3 స్క్రిప్ట్స్ రాశాను కూర్చున్న టీం వాళ్ళతోటి.
ఓ వావ్, ఓకే.
సో అది చాలా నెక్స్ట్ చేయబోతున్న 2 ఫిల్మ్స్ నేనే రాసుకున్నాను కలిసి, ఒకరితో కలిసి.
మీరే డైరెక్ట్ చేస్తున్నారా లేకపోతే any other director?
లేదు రవికాంత్ డైరెక్ట్ చేస్తున్నాడు, Krishna జిల్లా చేసినట్టు.
Okay
తనతో కలిసి ఒక 2-3 స్క్రిప్ట్స్ రాసుకున్నాము. అవి చాలా ఎక్సైట్ చేస్తున్నాను.
okay. For you in these days ఏది ఎక్సైట్మెంట్ ఇస్తుంది మీకు?
జాక్ రిలీజ్ చాలా ఎక్సైట్మెంట్ ఇస్తుంది.
ఓ సారీ, నాకు కూడా జాక్ రిలీజ్ ఎక్సైట్మెంట్ ఇస్తుంది, అది చెప్పాలి కదా నేను.
ఓ కంప్లీట్లీ
ఇది డిలీట్ చేయండి, ఇది మళ్ళీ అడగండి.
అదే వేసుకుంటాం మేము ఎలాగో. అఫ్కోర్స్ మాకు ఇస్తుంది excitement, not only for you. Something that make you smile.
Food.
Really? నిజంగా అది ఎక్కడికి పోతుంది సిద్ధు గారు?
యా అంటే నేను గోల్ ఎక్కువ తినేది తక్కువ, కట్ మంచి ఫుడ్ ఉంటే నేను ఇట్లా అందరిని పిలిచి క్యారవాన్లో కుక్కి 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 పెట్టడం అలవాటు నాకు.
I can't see. Okay,
Yeah, so food gives me happiness.
Same food. Yeah,
same అదే ఫుడ్ నాకు కూడా, కానీ నేను ఎలా ఉన్నా మీరు ఎలా ఉన్నారు. ఓకే, హ్యాపెన్స్. దాని తర్వాత వర్కౌట్ కూడా చేయాలి basically. Yeah, that something people don't know about you, ఇంతవరకు మాకు తెలియంది. బేసిక్గా సిద్ధు బాగా పాడతారు ఇందాక చెప్పినట్టు, సిద్ధు బాగా రాస్తారు, సిద్ధు బాగా యాక్ట్ చేస్తారు, these all like మాకు తెలుసు. And what we don't know about you?
That sometimes that there is beyond all of this, there is a very big introvert in me.
Okay, really?
See?
But introvert అనగానే మాకు వెంటనే బాలయ్యబాబు గారు, మీరు, విశ్వక్సేన్ గారు వీడియో కనిపించిందండి ఇది.
అదొకే, అదే అంటున్నా. సో బయట కలరింగ్ అట్లుంది మీకు, లోపల గోల జరుగుతుంది.
అయ్యయ్యో, That was beautiful video తెలుసా. అది ఇమీడియట్గా నేను షేర్ చేసినట్టున్నా ఫస్ట్ రాగానే.
<laughs>
I asked somebody, so please send me and for you. అంటే మీ గురించి తెలియంది ఏంటి?
What is something about Vaishnavi that no one knows?
We don't.
Yes, I'm also introvert.
Okay,
Yeah.
ఇది ఏంటండి సేమ్ సేమ్ ఆన్సర్స్ వస్తున్నాయి.
మరి నా అంటే యా,
కెమిస్ట్రీ మ్యాచ్తో పాటు ఆన్సర్లు కూడా మ్యాచ్.
అంటే నా ఆన్సర్స్ అంత బాగున్నాయి, కాపీ కొట్టాలనిపిస్తుంది.
Yeah
బాగుంది అని కాదు, నేను నిజంగా అదే ఫీల్ అవుతున్నా.
బట్ నాకు వైష్ణవి గురించి నాకు అనిపించే ఒక విషయం ఏంటంటే, తను actually she a very intelligent person అనిపిస్తుంది నాకు.
yeah
తను చాలా తక్కువ మాట్లాడుతుంది కానీ తను చాలా గట్టిది. Like I think she emotionally a very strong person. Am I right? I think yeah, she emotionally very strong.
Yeah,
okay,
నేను జనరల్గా ఏంటంటే నాతో పాటు ఎవరు చేసినా, అనుపమ చేసినా, తను చేసినా కూడా ఏంటంటే నేను ఓవరాల్గా కొంచెం కొంచెం ప్రొటెక్టివ్గా ఉంటాను అనమాట. నేను ఎవరన్నా ఏదన్నా అడిగినా అట్లా కొంచెం అని చెప్పి, మొన్న కూడా అదే ఏదో విషయంలో అలా తిరిగేసారు, తను మైక్ పట్టుకుని అట్లే లేదని చెప్పి టక్కని ఇచ్చింది ఆన్సర్. ఇంకా ఓకే గుడ్ అనుకున్నాను నేను. So I think she's emotionally very strong, which women basically are.
I saw that. Yeah, especially in this industry it's అంటే కావాలేమో కదా.
needed, yeah.
yeah, చాలా needed I feel. Yeah, three things you can't live without ఏంటి? ఏంటి సిద్ధు ఒక మూడు విషయాలు, ఇలా మూడు థింగ్స్ లేకుండా
ఇప్పుడు నేను మళ్ళీ కాపీ కొడితే కొట్టినా అనొద్దు,
కొట్టిన
అదే కాపీ కొట్టినా అనొద్దు.
మీరు ఆయన కొడుతున్నారు జోకేసినప్పుడు, కాపీ కొడుతున్నారు జోకేసినప్పుడు, ఆన్సర్ చెప్పినప్పుడు ఎలా
నేను ఎప్పుడు కొట్టినా?
Three things I can't live without అంటే బేసిక్స్ పక్కన పెట్టేద్దాం, ఫుడ్, ఎయిర్, వాటర్ ఇట్లాంటివి కాకుండా
ఇట్లాంటివి కాదు, ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి. Yeah,
my people, my friends, my group of my people, whoever they are. ఎక్కువ మంది లేరు, which includes my family and every. I don't have a lot of friends.
that's one people and that two, the second one?
One is my people, my circle. Third one is cinema. I cannot live without cinema. I have to watch films. I have to.
First and third వచ్చింది, మధ్యలో సెకండ్ వన్.
అంటే cinema is a given. I'm trying to think. అంటే ఇవన్నీ ఏమి పర్టికులర్ ఆర్డర్లో కాదు, 1 2 3 కాదు ఇవి, ఇవన్నీ 3 1 1 1 2 2 2 type.
ఓకే,
okay, so ఒకటి my people, my ఇది, cinema is second, third is
Two answers వచ్చాయి. And the cinema second. అసలు ఇది లేకపోతే నేను ఉండలేను, without this I can't.
humour. నాకు laughter ఉండాలి.
Okay,
లాఫ్టర్ చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. లాఫ్టర్ నాకు ఏంటంటే ఇట్లా ఊరికి ఒక రూమ్లో కూర్చుంటే 10 మంది నవ్వుతూ ఉండాలి, అందరూ నవ్వుతూ ఉంటే హ్యాపీ.
ఓకే, very nice.
నేను Tillu 1 Tillu 2 కూడా తీసింది కూడా అందుకే సినిమా, అందరూ నవ్వించడం తీసాను సినిమా అది.
Thank God మీరు తీసారు అది, మా జీవితంలో కూడా స్మైల్ వచ్చింది.
టిల్లు 2 అయితే ఏడ్చే వరకు నవ్వండి తీశారు.
కరెక్ట్, పొట్ట చెక్కలు అయ్యే వరకు నవ్వండి అని. ఓకే,
యా వైష్ణవి, ఇప్పుడు నాలా కాకుండా డిఫరెంట్గా చెప్పుమా.
ఏదైనా కొత్తగా ఇప్పుడు మీరు అసలు దాంట్లో ఎలాంటి కాపీ సిమిలారిటీస్ దగ్గర దగ్గర
అవే నా ఆన్సర్స్. నేను ఆలోచిస్తున్నా అబ్బా ఇప్పుడు.
ఏంటి Cinema, people, లాఫ్టరా?
I swear.
Laughter కూడానా?
Yeah,
అబ్బా అది చెప్తావు నువ్వు.
అయ్యో,
బేసిక్గా నేను ఆన్సర్ ఇక్కడ కూడా కాపీ పేస్ట్ చేసుకుంటే అయిపోతుందేమో అనిపిస్తుంది.
ఈసారి నన్ను అడగండి క్వశ్చన్ ఫస్ట్ ఏదైనా ఉంటే.
ఫస్ట్ ఆమెను అడగండి.
సరే, so first thing you notice about people అంటే ఏం చెప్తారు?
People and laughter,
మిమ్మల్ని ఎవరైనా కలిసినప్పుడు ఒక పీపుల్ చూడగానే first thing that you notice?
their body language and behaviour with me.
Okay, for you?
Eyes.
I was about to say eyes, but I know you will say eyes. అందుకే నేను బాడీ.
అయితే నేను అంటానేమో అని నువ్వు ఎందుకు ఆన్సర్ మార్చుకుంటావు?
అసలు దీని సంబంధమే
I swear I felt it
ఇక్కడ ఏం జరుగుతుంది అసలు?
అంటే నేను ఫస్ట్ అయితే నేను కళ్ళే చూస్తా ఫస్ట్, అందుకని.
because yeah, లే నేను అందరు సి డెఫినెట్గా కళ్ళే చూస్తాము, but somewhere I felt he will say that.
correct, మీరు బిహేవియర్ అన్నారు, మేము కాపీకి సంబంధం లేదు.
సరే,
యా
అలా కదంటే నేను కళ్ళు, నేను ఎనర్జీ కోసం చూస్తాను నేను కొంచెం. అంటే కళ్ళు నిజం చెప్తే అనిపిస్తుంది నాకు ఎప్పుడైనా,
యా యా
కరెక్ట్,
కళ్ళు నిజం చెప్పేస్తే అనిపిస్తుంది.
యా.
అందుకే I to eye contact చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కూడా <laughs> చాలా వరకు.
యా,
And thank you so much. And ఫైనల్గా మీకు నవ్వంటే ఇష్టం, మాకు నవ్వించే వాళ్ళంటే ఇష్టం.
thank you.
అండ్ మీరు ఫైనల్గా నవ్వుతూ నవ్వుతూ ఒక డైలాగ్తో ర్యాప్ చేస్తే ఇంటర్వ్యూని మేము కూడా సూపర్ హ్యాపీ ఫీల్ అయ్యి టాటా బాయ్ బాయ్ చెప్తామని.
నీకు నచ్చినాయి జాక్ ట్రైలర్ అంతా నచ్చినాయి?
చాలా బాగా నచ్చినాయి.
నచ్చినాయి. సినిమాకి థియేటర్కి వస్తాయి, టికెట్ కొంటాయి, ప్రివ్యూ టికెట్ ఇవ్వాలి, టికెట్ కొనండి, కొన్ని కలెక్షన్ పెంచండి.
వద్దు.
Thank you,
నమస్తే, thank you.
నమస్తే.
విన్నారు కదా, సో మీకే తెలుసు డేట్ ఎప్పుడు అని, ఏప్రిల్ 10th. Save అంతకుమించి
అరే వెనక ఉంది అంతా పెద్ద పెద్దగా.
అసలే కళ్ళంటే ఆయనకి ఇష్టం. మీ కళ్ళతో పైన డేట్ చూడండి, గుండెల్లో సేవ్ చేసుకోండి, అలానే హ్యాపీగా నవ్వుకుంటూ రండి బయటికి. Thank you so much. అంతే, మళ్ళీ కలుద్దాం థియేటర్లో వాళ్ళతో పాటు స్క్రీన్ దగ్గర. Bye bye. This is Geetha Bhagat signing off.